Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ వ్లాగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, చేస్తున్నాను. కిచెన్ అయితే ఇలా ఉంది. కిచెన్ అయితే క్లీన్ చేయాలి బాగానే. అంటే నిన్న ఏదో చేశాను, ఆయిల్కి సంబంధించింది కొంచెం ఫ్రై చేశాను. అది ఏమైందంటే చిందిందనమాట మొత్తం స్టవ్ అంతా. మిగిలినంతా ఓకే, ఇలా ఆయిల్ అంతా పడిపోయింది కంప్లీట్గా. మొత్తం క్లీన్ చేయాలి. సో కౌంటర్ అయితే సూపర్ ఉంది, ఏమీ లేవు అసలు సామాన్లు. నేను హ్యాపీ అనమాట, ఏం చేయక్కర్లా. నిన్న ఫుడ్ ఆర్డర్ చేసాము, సో వాటితో వచ్చింది. నిన్న గైరోస్ ఆర్డర్ చేసుకున్నారు పిల్లలు, సంథింగ్ లైక్ అనమాట. తెచ్చాము మేము, బయటికి వెళ్ళాము ఫ్రెండ్ని కలవడానికి. అక్కడి నుంచి వస్తుంటే వాళ్ళకి ఫుడ్ పట్టుకెళ్ళాం, మళ్ళీ పిల్లలు కూడా తీసుకొచ్చాం వచ్చేటప్పుడు. సో చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా నవ్య తినాలి యాక్చువల్గా. ఇంకో సింక్లో సామాన్లు కూడా ఏమీ లేవు. I'm so happy. ఇదిగో ఈ ఒక్క ప్లేటు గ్లాస్ అవి ఉన్నాయి. అది కూడా ప్రణబాబు ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాడు, స్కూల్కి వెళ్ళాడు. సో అందువల్ల నుంచి వచ్చాయన్నమాట కాఫీ కప్పు అవన్నీ. నేను update ఏంటంటే ఈ డిష్ ర్యాక్ ఉంది కదా, ఈ డిష్ ర్యాకు ఇప్పుడు సింక్లో పెట్టాను. ఇంతకు ముందు మామూలుగా తీసేసాను అనమాట, కౌంటర్ మీద ఉండేది తీసేసాను వద్దని, స్పేస్ పట్టేస్తుందని చెప్పి. అప్పుడు నాకు ఐడియా రాలేదు ఇలా కిచెన్ ఎలాగ నేను ఒక సింక్లో పెడుతూ ఉంటాను తోమిన సామాన్లన్నీ, అలా డైరెక్ట్గా పెట్టేస్తూ ఉంటాను. అలా పెట్టకూడదని ఏం లేదు, స్టీల్ సింకే కాబట్టి పర్వాలేదు. క్లీన్ చేస్తాను ఎవ్రీ సింగిల్ డే నేను దాన్ని, I mean బాగా క్లీన్ చేసే పెడతాను. కానీ స్టిల్ ఇలా ర్యాక్ పెట్టుకోవడం వల్ల నీట్గా ఉంటుంది కదా. సో నాకు ఐడియా అనిపించి నిన్న ఇలా పెట్టాను అనమాట సింక్లో ర్యాక్. నాకు అయితే బాగా నచ్చేసింది. So I'm very much happy. So మొత్తానికి ఇది పరిస్థితి. నేను కాఫీ అయితే పెట్టుకున్నాను, అటు ఇటు తిరుగుతున్నాను అనమాట ఏదో ఒక పని మీద, అసలు తాగట్లేదు. సో ఇదిగో ప్రణబాబు బ్రేక్ఫాస్ట్ చేసి ఆ చిన్న మొక్క వదిలేశాడు, అది ఇంకా నేను బయట వేసేస్తాను అనమాట బ్రెడ్. ఇంకో కాఫీలో కొంచెం ఎల్లోగా కనిపిస్తుంది కదా, కొంచెం పసుపు వాటర్లోనే వేసేసుకున్నాను కాఫీ పొడి. చాలా బాగుంటుంది అలా టేస్ట్ కూడా, నాకు ఇష్టం అలాగా. సో నేను అలా తాగుతూ ఉంటాను బ్లాక్ కాఫీయే. సో నేను ఇంకా fasting break చేయలేదు, ఇంకా కాఫీ తాగుతున్నాను కదా. సో నేను ఆ చిప్స్ ప్యాకెట్ అది కొంచెం ప్రణవ్ వదిలేసిన బ్రెడ్ నేను బయట వేస్తాను కొంచెంసేపు అయిన తర్వాత. ఈ లోపు నేను కాఫీ అది వెయిట్ చేసుకోవాలి మళ్ళీని, అది కొంచెం అలాగా అయిపోయింది అనమాట. ఈవేళ కుకింగ్ ఏం లేదండి, అందుకని నేను నార్మల్ వ్లాగే పెట్టేస్తున్నాను. ఎందుకంటే నేను నిన్న మంచిగా కుక్ చేశాను. సో గుమ్మడికాయ పులుసు, ముద్దపప్పు, తర్వాత కిచడీ చేశాను, అందు గురించి అని చెప్పి. సో నేను చిప్స్ చూపించాను కదా మీకు, అవి నేను ఆల్మోస్ట్ తినేసిన తర్వాత కొంచెం మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి నేను ఇంక ఉంచను అనమాట, ఇలా బయట వేసేస్తాను, ఏవో ఒకటి తింటాయి. నేను మార్నింగ్ వెళ్ళి చెక్ చేస్తూ ఉంటాను, ఏంటి తిన్నాయా తినలేదా అని చెప్పి చూస్తాను. ఎవ్రీడే చూస్తాను, ఏమీ ఉండవు. నేను నెక్స్ట్ డే వేసిన, ఇంతకు ముందు రోజు వేసినవి నెక్స్ట్ డే చెక్ చేస్తా ఉన్నాయా లేవా అని చెప్పి. ఏమీ లేవు అనమాట, చక్కగా తినేస్తాయి ఏవో ఒకటి వచ్చి.
సో మళ్ళీ ఆ కవర్స్ ఏవైతే ఉంటాయో మళ్ళీ తెచ్చేస్తాను ఇంట్లోకి. అక్కడ మళ్ళీ అక్కడ గార్బేజ్ అది చేరుకుంటుంది కదా, సో అందుకోసం తెచ్చేసి మళ్ళీ నీట్గా గార్బేజ్లో వేసేసుకుంటాను. ఆ రోజు ఆ డోర్తో నాకు ప్రాబ్లమేనండి, అది స్టక్ అవుతూ ఉంటుందన్నమాట. నేను ఎంత గట్టిగా లాగినా అది రాదు, నాకు ఎంత చిరాకు వస్తూ ఉంటుందో. నేను కర్టెన్ ఎందుకు వేసానంటే ప్రొజెక్టర్ చూద్దామని అనుకుంటున్నాను నేను, టీవీ ఏదైనా చూద్దాం అనుకుంటున్నాను, అందుకోసం అది కర్టెన్ వేసేసాను అనమాట. సో తీసుకొచ్చాను కదా, కవర్ డస్ట్బిన్లో వేసాను. ఇక సింక్లో ఉన్న గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవి నేను క్లీన్ చేసేసుకుంటే నాకు హ్యాపీగా ఉంటుంది. నాకు ఇంకేం ఉండకూడదు అనమాట. హ్యాపీగా కూర్చోవాలి అంటే సింక్లో ఏమీ ఉండకూడదు. అలా అయితేనే నేను ప్రశాంతంగా కూర్చోగలను. లేకపోతే నాకు బ్రెయిన్లో అదైతే రన్ అవుతూ ఉంటుంది, అబ్బా వెళ్ళాలా అది తీయాలి, వెళ్ళాలి తీయాలి అని చెప్పి. ఎందుకంటే నాకు భయం అనమాట. బేసిక్గా ఏంటంటే ఒకటి ఉంటే ఏమైపోదు, ఒకదాని తర్వాత ఒకటి అలా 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 పేరుకుపోతాయి. నేనే స్ట్రగుల్ అవ్వాలి మళ్ళీ అన్నీ క్లియర్ చేయాలంటే. అందుకోసం భయపడతాను నేను సింక్లో సామాన్లు పెరుగుతుంటే. ఇప్పుడు ఒకే ఒక ప్లేటు, ఒకే ఒక గ్లాసు, ఒకే ఒక స్పూను ఉన్నాయనుకోండి, అది ఎంతసేపు చెప్పండి. జస్ట్ ఒకసారి ఇలా రిన్స్ చేసాం, ఇలా ఒకసారి తోమేసామంటే అయిపోయాయి. సో అందుకోసం అని చెప్పి నేను వెంట వెంటనే చేసుకుంటాను. ఈ మధ్యన ఒక రూల్ పెట్టుకున్నాను, ఎవ్రీ 1.5 అవర్ 2 అవర్స్కి ఒకసారి సింక్ దగ్గరికి వెళ్ళి ఏమున్నాయో చూసుకుని నీట్గా క్లియర్ చేసేయటమే. అప్పుడు ఏమవుతుంది అంటే ఏమో ఉండవు కదా, 2 అవర్స్కి ఒకసారి అంటే ఒక ప్లేటు, ఒక స్పూను, గ్లాసు అలా ఉంటాయి అంతే. So simple, very simple. ఇంకా గిన్నెలు తోమాలి అన్న ప్రత్యేకంగా టైం పెట్టుకోకల గిన్నెలకి. సో ఇలా అయిపోతుంది అనమాట. సో ఎవరైనా ఇంట్లో I mean home makers ఉండి ఇలా గిన్నెలు పెరిగిపోతున్నాయి అనుకుంటే కనుక ఇలా టెక్నిక్ వాడండి. 2 అవర్స్కి ఒకసారి సింక్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి ఉన్నవేవో క్లియర్ చేసేసేయండి. చేసేస్తే మీకు ఒకేసారి బర్డెన్ అవ్వదు. లేదంటే ఒకేసారి 1 అవర్ పట్టేస్తుంది మినిమము. మనకి కూడా చిరాకు చిరాకుగా ఉంటుంది ఇల్లు కూడా. సో నీట్గా కూడా ఉండదు. చూసారు కదా, క్లియర్ చేసేసి ర్యాక్లో పెట్టేస్తున్నాను. నాకు భలే నచ్చేసింది అది. చాలా నీట్గా అలా సర్దుకోవచ్చు. లేకపోతే మామూలుగా ఒకదాని మీద ఒకటి వేయటం వల్ల ఏమవుతుందంటే నాకు ఇప్పుడు అడుగుని కావాలనుకోండి, మొత్తం అన్నీ తీసి అడుగు తీసుకోవాల్సి వస్తుంది డైరెక్ట్గా సింక్లో వేసేయడం వల్ల. ఇప్పుడు ఏంటి ఈజీగా ఉంది నాకు. ర్యాక్లో పెడుతున్నాను కదా, నీట్గా ప్లేట్లన్నీ అలా నించుంటున్నాయి, గ్లాసులన్నీ ఇలా పక్కన పెడుతున్నాను, స్పూన్స్ వేయడానికి ఒక చిన్నది ఉంది కంటైనరు. సో అలా నీట్గా ఉంది, నీట్గా తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. అందులో ఏమున్నాయో క్లియర్గా తెలుస్తాయి. లేకపోతే ఏమవుతుందంటే నీకు ఒకసారి తోమి పెట్టిన తర్వాత డిష్లు మళ్ళీ వెంటనే డ్రై అయిపోయిందే సర్దుకోవాల్సి వస్తుంది. నాకు అది కూడా పెద్ద పనే కదా. సో అయిపోయిన తర్వాత వెంటనే క్లాత్ పెట్టి తుడిచేసుకుంటున్నాను. నేను ఎప్పుడు తుడుస్తాను, జస్ట్ మీకు ఇవాళ చూపిస్తున్నాను అంతే. ఒకసారి ఎందుకంటే వుడ్ కదా మొత్తం వర్క్ చుట్టూ అంతా మీ ప్లాట్ఫామ్ అంతా వుడ్తో ఉంటుంది కాబట్టి వాటర్ పెట్టి వాటర్ వస్తుంది కాబట్టి మనం కంపల్సరీ క్లాత్ పెట్టి తుడుచుకోవాలి, లేదంటే వుడ్ పాడైపోతుంది.
సో ఇప్పుడు నేను వచ్చి కాఫీ వేడి చేసుకుంటున్నాను. ఇంకా నాకు పని ఏమీ లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే కుకింగ్ కూడా లేదు కదా ఈరోజు. ఇప్పుడు ఇంట్లో కూడా ఎవరు లేరు అనమాట. వెంకట ఆఫీస్కి వెళ్ళిపోయారు, నవ్య వర్క్ వెళ్ళిపోయింది, తర్వాత స్కూల్కి వెళ్తుంది, తర్వాత ప్రణబాబు స్కూల్కి వెళ్ళిపోయాడు.
హలో.
సో మొత్తానికి ఇలా స్టార్ట్ అయింది నా డే. ఇంకా జస్ట్ ఇంకొకసారి ఇల్లు అయితే ఊడవాలి, మాపింగ్ అయితే చేయాలి. ఆల్టర్నేట్ డేస్ చేస్తాను కదా, నేను చేయలేదు. సో ఈవేళ చేయాలి మళ్ళీ. అది ఒక ఎక్సర్సైజ్ కూడా అవుతుంది నాకు. కొంచెం కొంచెం ఇంట్లో ఏమి యాక్టివిటీ లేకపోతే కష్టం కదా. నేను జిమ్కి అది ఏం వెళ్ళను, ఇంట్లోనే ఎక్కువ ఉంటాను. సో అందు గురించి అని ఇంట్లోనే అటు ఇటు నడుస్తుంటాను. ఈవేళ స్మార్ట్ వాచ్కి ఛార్జింగ్ పెట్టాను ఆఫ్టర్ లాంగ్ టైం. నేను అసలు వాకింగ్ కూడా చేయట్లేదు. 10,000 స్టెప్స్ మినిమం నడిచేదాన్ని ఇంట్లో కావాలని, అంటే అటు ఇటు కొంచెం. చూడండి దూరం చాలా ఉంటుంది మా ఇంట్లో, చూసారు కదా, అక్కడ వరకు ఉంటుంది. సో అక్కడి నుంచి ఇక్కడ వరకు అటు ఇటు అటు ఇటు నడుస్తూ ఉంటాను అనమాట. ఈజీగా అంటే చిరాకు రాదు, ఇంట్లో నడుస్తున్న ఫీలింగ్ రాదు. చాలా దూరం ఉంటుంది కాబట్టి ఓకే. మరీ చిన్న చిన్న కంజెస్టెడ్గా ఉంటే కష్టమే, కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇక్కడి నుంచి అక్కడ వరకు ఏమీ ఉండవు, అడ్డమేమి ఉండవు, హ్యాపీగా నడవచ్చు. నా మైగ్రేన్ కూడా అయ్యింది, కాఫీ తాగాలి. సో మొత్తానికి వాకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను ఈ రోజు నుంచి. కొంచెంసేపు అయితే స్టార్ట్ చేస్తాను, అది కూడా వీడియో పెడతాను చూడండి, మోటివేషన్ ఉంటుంది ఎవరికైనా. నా కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతున్నాయని చెప్పేసి ఉందన్నమాట, చూసారు కదా, మరి పెరగదండి కొలెస్ట్రాల్. సో అందు గురించి అని చెప్పి దానికి కంపల్సరీ ఎక్సర్సైజ్ పడాలి. అంటే ప్రస్తుతం స్టార్టింగ్ విత్ వాకింగ్ స్టార్ట్ చేద్దాము, తర్వాత నెమ్మది నెమ్మదిగా చిన్న చిన్నగా మార్చుకుందాము. ఇంట్లో అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, జిమ్ అంతా ఉంది కింద బేస్మెంట్లో మాకు. వాకింగ్ చేసే ట్రెడ్మిల్ ఉంది, అది కాకుండా ఏవో ఉన్నాయి. తర్వాత వెయిట్స్ లిఫ్టింగ్స్ రకరకాల సైజులు ఉన్నాయి. అన్ని ప్రణబాబు అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాడు. నేను వెళ్ళి చేయడమే లేట్, నేను చేయట్లేదు అంతే. సో అందుకని స్లోగా స్టార్ట్ చేద్దాము, ముందు వాకింగ్తో బాడీని ట్యూన్ చేసుకుని నెమ్మదిగా వెళ్ళి అవన్నీ చేద్దాము. కనీసం రోజుకి హాఫ్ అన్ అవర్ చేయమన్నారు. సో స్టార్ట్ చేద్దామని చెప్పేసి. ఇంకా ఇలా అయితే అండ్ ఇంట్లో చాలా పని ఉంటుంది, కానీ అది సరిపోదు, ఈ వర్క్ వేరు, ఆ ఎక్సర్సైజ్ వేరు అని చెప్పేసి అంటున్నారు. సో అందుకోసమని ఆలోచిస్తున్నాను. సో అది విషయం. ఇప్పుడు వెళ్ళి కాఫీ తాగుతాను ప్రస్తుతానికి, ఫోన్ ఛార్జింగ్ అవ్వని వాకింగ్ స్టార్ట్ చేస్తాను, అదనమాట విషయం. సో ఇప్పుడు నేను వచ్చేసి హాల్లోకి వచ్చేసాను, కాఫీ పట్టుకుని వచ్చేసాను. ఇంకా క్లాత్స్ ఏవో కనబడుతున్నాయి కదా సోఫాలో, అవన్నీ ఏంటంటే బైక్ డ్రెస్సులు అనమాట ప్రణబాబువి. అందుకనే నేను సోఫాలోనే వదిలేస్తే ఓకే అన్నాను, లేకపోతే ఒప్పుకోను నేను క్లాత్లు అవి ఉంచేస్తే. బట్టలు అవి కనుక సోఫాలో అలా పడేస్తే నేను ఏం ఊరుకోను, నాకు ఇష్టం ఉండదు అలాగా. అసలు బట్టలు అలా హ్యాంగ్ చేయడం ఎక్కడ పెడితే అక్కడ నాకు అసలు ఇష్టం ఉండదు, ఎవరి రూమ్లో వాళ్ళు పెట్టుకోవాలి. తర్వాత చిప్స్ ఉన్నాయి కదా, నేను తిందామని పెట్టుకుంటాను అనమాట పక్కన. కానీ ఇక్కడి నుంచి నో చిప్స్. నిన్న అయ్యింది కదా బాగానే, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు కదా, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఏవో చెప్పారు, అన్నీ అవి అందులో ఉన్నాయి చిప్స్లో. సో అవన్నీ తినొద్దని చెప్పారు. సో నాకేమో చిప్స్ బాగా ఇష్టం, నేను మూవీస్ చూస్తూ సంథింగ్ లైక్ కొంచెం ఎంటర్టైన్ అవుతూ చూస్తూ తింటూ ఉంటాను అనమాట, నాకు ఇష్టం బాగా. సో కావాలంటే ఫుడ్ I mean rice మానేసి లంచ్ మానేసి తినమన్నా కూడా తింటాను, నాకు చిప్స్ ఇష్టం.
సో కానీ ఇప్పుడు అవన్నీ కంప్లీట్గా బంద్ చేయాలి. సో ఈవేళ నుంచే తీసేసాను ఇంకా ఆ చిప్స్ని. సో మన టుమారో నెవర్ కమ్స్ అంటారు కదా, అలాగా రేపు చేస్తా అనేది ఇంకా అవ్వదు, ఎప్పటికీ అవ్వదు అది. ఏ రోజుది ఆ రోజే డెసిషన్ తీసుకోవాలి, ఏ రోజు మనం చేయాల్సింది అప్పటికప్పుడే ఇంప్లిమెంట్ చేసేయాలి. సో అందుకోసం అని చెప్పి ఇంక ఈ వేళ నుంచే నేను అన్నీ బంద్ చేస్తున్నాను. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది, వెయిట్ ఎలా తగ్గించాలో ఏంటో ఏం అర్థం కావట్లేదు నాకు. ఒకసారి తగ్గుతాను, 5 పౌండ్స్ ఈజీగా తగ్గిపోతాను, మళ్ళీ విత్ ఇన్ 2 వీక్స్లో మళ్ళీ పెరిగిపోతాను. సో అలా ఉంటుందన్నమాట నా డైట్. సో ఈసారి కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి అని అనుకుంటున్నాను, బట్ I don't know ఏం జరుగుతుంది అనేది. సో ఏవో చిన్న చిన్న క్లీనింగ్ ఉంటే అవన్నీ చేసేసాను. సో సోఫా అయితే ఇలా సర్దేశాను అనమాట. మొత్తానికి ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి, పెద్దగా అప్డేట్స్ ఏం లేవు, ఎందుకంటే ఇంట్లో యాక్టివిటీ కూడా ఏం లేదు కదా. సో అందు గురించి అని సింపుల్గా ఇలా తీసేసాను అనమాట. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేస్తే ప్రమోట్ అవుతాయి. తర్వాత నా షార్ట్స్ కూడా చూడండి. దాని పేరేంటి, తాళపత్ర నిధి అని చెప్పి ఒక షార్ట్స్ పెడుతున్నాను నేను. చాలా బాగా అనిపిస్తుంది నాకు కూడా ఫీలింగ్, ఎందుకంటే చాలామందికి తెలియని విషయాలు తెలుసుకోవచ్చు కదా అన్నట్టు. నాకు కూడా బుక్ చదువుతుంటే నాకు తెలియని విషయాలు కూడా తెలుస్తున్నాయి, నాకు కూడా టైం వర్త్ అవుతుంది ఆ బుక్ చదవడం వల్ల. సో అందుకోసం అని చెప్పి నాకు బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి చూడండి, ఒకసారి తాళపత్ర నిధి అని చెప్పి పెడుతున్నాను. నిన్ను నీ వెరింగుము అని చెప్పి ఒకటి పెట్టాను. అలా రకరకాల కొబ్బరికాయ ఎందుకు కొడతారు గుళ్ళో అని చెప్పి ఒకటి పెట్టాను. తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఒక వీడియో యాడ్ చేశాను, సరదాగా చూసి వీడియో ఎండ్ చేయండి. Bye. Hello friends, welcome to my channel. ఈరోజు నా ఆహారం అంటే నా లంచ్ అనమాట. నా లంచ్ అయితే ఇలా ఫిక్స్ చేసుకున్నాను. రైస్, సలాడ్, తర్వాత గుమ్మడికాయ పులుసు అనమాట. నేను బటర్ స్క్వాష్ తోటి తీయటి పులుసు చేసుకున్నాను బెల్లం వేసి. తర్వాత ముద్దపప్పు, నెయ్యి. అసలు కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ముద్దపప్పుని రైస్లో కలుపుకున్నాను. కలుపుకొని ఈ పులుసు ఏదైతే ఉందో దాంట్లో ఇలా డిప్ చేసుకుంటూ చక్కగా తిన్నాను అనమాట. ఎక్కువ గుమ్మడికాయ ముక్కలు వేసుకున్నాను, ఎందుకంటే మంచిది కాబట్టి హెల్త్కి, వెజిటేబుల్ ఎక్కువ తినాలి కాబట్టి పులుసులో. చాలా అంటే చాలా బాగుంది. సరదాగా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి కాంబినేషన్స్. గుమ్మడికాయ తీయ పులుసు, ముద్దపప్పు. I think you like it.